అందరికీ నమస్కారం. తమిళ చూసి ఏం చేయకుండా జస్ట్ ఆలోచిస్తూనే 2-3 నెలల్లో 1 లక్ష రూపాయలు మరి గిఫ్ట్ సంపాదించడం ఏంటి, అసలు ఎలా వస్తాయని ఇదంతా ఫేక్ కావచ్చు అనుకోవచ్చు. కానీ ఇది ఫేక్ కాదు. అది ఎలా వస్తాయో ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రభుత్వ సర్వీసులు పథకాలు పొందడానికి సామాన్య పేద మధ్య ప్రజలు పడుతున్న ఇబ్బందిని సొల్యూషన్గా నాకు వచ్చిన ఆలోచన నేను గవర్నమెంట్కి పంపిన అన్ని లెటర్స్ని ఈ వీడియో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తున్నాను. నాది మున్సిపల్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను మున్సిపల్ సర్వీసుల గురించి నాకు తెలిసిన అన్ని ఈ వీడియోలో పోస్ట్ చేశాను. సో ఆ వీడియోలు కూడా చూడండి. అసలు ఆలోచిస్తేనే మనీ ఎలా వస్తాయి అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గత 10 సంవత్సరాల్లో 5 మున్సిపాలిటీలో డ్యూటీ చేయడం జరిగింది. ఉద్యమంలో చేరిన కొన్ని సంవత్సరాలకి అంత అర్థమైంది, సిస్టమ్ బాగాలేదు, ప్రభుత్వ పథకాలు చాలామంది పేద మధ్యతరగతి వారికి అందకపోవడం, వారి సమస్యల్ని కళ్ళారా చూస్తున్నా, ఎక్కడ చూసినా అవినీతి, ప్రజల ఇబ్బందులు చూస్తూ సిస్టమ్ ఇలా ఉంది, ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అని ఎన్నో ఆలోచన వచ్చాయి. కానీ నేను ఒక కామన్ మ్యాన్ని, నార్మల్ ఎంప్లాయీని. సో నాకు నేనేం చేసేలే అని చెప్పేసి అలానే అనుకునేవాడిని. పెద్ద పోస్టులు చేసే అధికారులే పొలిటికల్ లీడర్స్కి చెప్పేది చేస్తూ సిస్టమ్ని ఫాలో అవుతూ ఎన్నో తప్పులు మిస్టేక్లు చూస్తూ చాలామంది చేస్తున్నారు. వారిని కూడా మనం చూస్తున్నాము. సో సిస్టమ్ మారాలంటే ఒక రాజకీయ నాయకుడు అయితేనే సిస్టమ్ని మారుస్తారు. కానీ మన సిస్టంలో రాజకీయ నాయకుడు కావాలంటే ఒక రాజకీయ నాయకుడు కొడుకైనా ఉండాలి, లేదా బాగా బిజినెస్ మ్యాన్ అయ్యే ఉండాలి, లేదా బాగా డబ్బులు సంపాదించిన, లేదా ఒక సెలబ్రిటీ అయ్యే ఉండాలి. సో అవి ఏమీ మనకు లేవు కాబట్టి నేను ఏం చేయాలని చెప్పేసి అనుకునేవాడిని. ఒక కామన్ మ్యాన్ రాజకీయాలకి రావడం, గెలవడం చాలా కష్టం. నేను కూడా ఫ్యూచర్లో బిజినెస్ ద్వారా అయినా బాగా సంపాదించి పొలిటిక్స్కి వచ్చి సిస్టమ్ చేంజ్కి నా ఆలోచనలు చెప్పాలి అని అనుకునేవాడిని. కానీ అది అవుతుందో అవదో తెలియదు. ఒకవేళ అయినా ఎన్ని ఇయర్స్ పడుతుందో తెలియదు. అయితే కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త పథకాలతో ప్రజల ఇబ్బందులు చూశాక ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు, మళ్ళీ ఆలోచనలు చాలా వస్తూ నైట్ అంతా నిద్ర లేకుండా కూడా చాలా రోజులు ఉన్నది. సో ఇలా కాదని చెప్పేసి నాకు వచ్చిన ఆలోచనలన్నింటినీ ఒక పేపర్ మీద రాయాలనుకున్నాను. గవర్నమెంట్ కూడా చేంజ్ అయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో సీఎం దగ్గరికి మినిస్టర్లకి అపాయింట్మెంట్ ఇవ్వకపోయేది. గవర్నమెంట్ మారింది, కొత్త సీఎం గారు వచ్చారు. సో నా ఆలోచనల్ని చెప్పాలి, కలవాలని, సిస్టమ్ మారాలని, అండ్ మా మున్సిపల్ విభాగం కూడా సీఎం దగ్గరే ఉందని, సామాన్య పూర్ అండ్ మిడిల్ క్లాస్ ప్రజల కష్టాలు ఇబ్బందులు నేను చూస్తున్నాయి, వాళ్ళ సర్వీసులు పొందడానికి కింది స్థాయిలో నాకు వచ్చిన ఆలోచనల్ని అన్నిటినీ ఇలా ఒక రిపోర్టుగా తయారు చేసింది. ఆ రిపోర్ట్ని అంతా మీకు చూపిస్తున్నాను. ఒకసారి అదంతా చూస్తే మీకే అర్థమవుతుంది. సో నా ఫ్రెండ్ ఇలా కాదు, కష్టం, కలవడం కష్టం, ఎవరిని పట్టించుకోరు, ఎవరు మనకు సపోర్ట్ చేయరు, ఇలా కాకుండా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి యూట్యూబ్ వీడియో చేసి కొన్ని చేస్తే ఏదైనా ఉంటుందని చెప్పేసి అన్నారు. కానీ నేను ఎందుకు హైలైట్ అవ్వడం, నాకు వచ్చిన ఆలోచనని కొన్నైనా గవర్నమెంట్ పరిష్కరిస్తే చాలు అని అనుకున్నాను. సో సామాన్య పూర్ అండ్ మిడిల్ ప్రజలు ఇబ్బంది పడుతున్న నేను చూసినవి ప్రభుత్వ సేవలు, పథకాలు కింది స్థాయిలో ఏమవుతుందనేది అంతా రాయాలని ఒక రిపోర్ట్ తయారు చేశాను. సో అది మీకు పక్కకు స్క్రీన్లో చూపిస్తున్నాను. ప్రతి మున్సిపల్ సేవలు సులువుగా ప్రజలకు అందుట, మున్సిపాలిటీలో మార్పు, ఆదాయాలు పెంచుట, ప్రజాపాలన, ప్రజల దిక్పాలన, మహాలక్ష్మి, గృహజ్యోతి పథకాల సమస్యలు, ప్రజల సమస్యలు, అభ్యాస మార్గాలు, మహాలక్ష్మి ఉచిత పథకం, ప్రజల సమస్యలు, ప్రజాపాలన యాప్, ప్రభుత్వానికి మున్సిపల్ ద్వారా నూతన మార్గాలు, రిజిస్ట్రేషన్ విధానంలో పలు మార్పులు చేయడం అనే ఒక నివేదికను నా ఆలోచనలో ఒక గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేశాను. సీఎం గారికి డైరెక్ట్ కలిసి ఇవ్వాలని చాలా ప్రయత్నం చేశాను. 2-3 నెలలు తిరిగాను, కానీ అపాయింట్మెంట్ దొరకలేదు. సో ఇలా కాదు, ఒక లెటర్ ద్వారా అయినా ఇస్తే వారి దృష్టికైనా పోతుందని, వాటిలో కొన్ని అయినా పరిష్కరిస్తారని సీఎం ఆఫీస్లో, సిఎస్ ఆఫీస్లో, మా ఏపీడీ ఆఫీస్లో, మా డైరెక్టర్ గారు కూడా కలిసి 2-3 రోజులు తిరిగి మరి వారికి ఇచ్చాను. సో అవి కూడా మీకు స్క్రీన్లో పక్కకి చూపిస్తున్నాను. అయితే మా మున్సిపాలిటీ గురించి నాకు ఒక 100 పాయింట్లతో మా సెక్రటరీ ఆఫీస్లో కూడా ఇచ్చాను. అయితే కొన్ని అయినా పరిష్కరిస్తారు అనుకున్నా, కానీ ఇప్పటి వరకు ఎలాంటి రిప్లై రాలేదు. ఎందుకంటే నేను ఒక సాధారణ ఎంప్లాయీని, కింది స్థాయిలో ఉండి ఆఫీస్లో చూసి, ఇతనికి కింది స్థాయిలో ఆఫీస్లో ఉండే చూసే వాళ్ళు ఆఫీసర్ కానీ సెక్షన్ గారు కానీ నేను వచ్చిన లెటర్స్ ఇవన్నీ చూసి అరే ఇతను పని లేక ఏది ఇవన్నీ చేశాడా అని చెప్పేసి పక్కకు పెట్టినట్టున్నారు. సో ఈ తర్వాత మన కంట్రీకి అండ్ పిఎంకి, ప్రెసిడెంట్కి చాలా లెటర్స్ పంపాను. సో మన స్టేట్లో ఉన్న గవర్నర్లకి, సీఎంఓలకి, సిఎస్లకి, ఆఖరికి కలెక్టర్లకి కూడా పంపాను. అది నేను వేరే వీడియోలో క్లియర్ వేరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఏమేమి పంపాను అని వాళ్ళు ఇంకో వీడియో చేస్తాను. తెచ్చుకుంటలేరు. సో అసలు ఇది నేను చెప్పింది నీకు వచ్చిన ఆలోచనలు కరెక్టేనా, ఈ టాపిక్స్ని ఒకసారి వీడియో తీసి యూట్యూబ్ ఛానల్ ద్వారా షేర్ చేసి మన రాష్ట్రంలో ఉన్న, మన దేశంలో ఉన్న యువత మీ మేధావుల ఒపీనియన్ తీసుకొని, అయినా మిగతా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలియదు, మా ఒక్క డిపార్ట్మెంట్ తెలుసు కాబట్టి నేను ఎంత చేశాను. సో అవి కూడా తెలుసుకొని మళ్ళీ డీటెయిల్గా వీడియో చేసి ఆ ఒపీనియన్ తీసుకొని ఈ మళ్ళీ గవర్నమెంట్కి పంపాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. సిస్టమ్ చేంజ్కి మంచి ఐడియాస్ ఇస్తారో వారు ఇచ్చిన ఐడియాస్తో పాటు వారి పేరు పెట్టి మరి మళ్ళీ వాటిని జిల్లా కలెక్టర్స్కి, సీఎంఓలకి, చీఫ్ సెక్రటరీకి ఇచ్చి మళ్ళీ వాటిని పరిష్కరించకపోతే గౌరవ కోర్టు ద్వారా అయినా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే కింది స్థాయిలో ఏం సమస్యలు ఉన్నాయో వాటిని ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, మన కింది స్థాయిలో ఉన్న వారికి, కింది స్థాయిలో ఫేస్ చేస్తున్న పబ్లిక్ ఎక్కువ తెలుస్తుంది కాబట్టి. సో ఇందులో ప్రైజ్ మనీ కోసం పార్టిసిపేట్ చేసే వాళ్ళు ప్రతి వీడియోకి కామెంట్ చేయాలి. నేను చెప్పిన అన్ని లెటర్లు వీడియోలు పోస్ట్ చేశాక ప్రైజ్ మనీ ఎలా ఇస్తామంటే, నేను పంపిన లెటర్స్, నాకు వచ్చిన ఆలోచనని ప్రతి ఒక్కదానికి ఒక వీడియో ద్వారా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో దానికి ఎంత అమౌంట్ అనేది ప్రైజ్ మనీ చేస్తాను. సో ఒక మంత్లో దాదాపు ఒక 10 వీడియో చేస్తే ఒక వీడియోకి 4,000, 5,000 అలా దాదాపు ఒక మంత్లో 20,000 to 30,000 అలా ప్రైజ్ మనీ ఇవ్వాలని అనుకుంటున్నాను. సో మన ప్రాంతం, మన దేశం కోసం ఏమైనా చేయాలని అనుకునే వాళ్ళు అందరికీ సపోర్ట్, మీ అందరి సపోర్ట్, ముఖ్యంగా యూత్ సపోర్ట్ తీసుకొని మన దేశంలో అభివృద్ధిలో మన వంతు ప్రయత్నం చేయడానికి ముందుకు రావాలని అందరికీ ఒక యూనిటీగా ఒక గ్రూప్గా మరి సిస్టమ్ని చేంజ్ కావడానికి ప్రయత్నం చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఇన్స్టాగ్రామ్ ఐడి అండ్ వాట్సాప్ మెసేజ్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఎందుకంటే ఇన్ని లెటర్స్ పంపినా కూడా ఒక్కనే కాబట్టి నేను పంపిన ఇన్ని అన్నింటినీ పట్టించుకోలేదు. సో లేదు, కొంతమంది ఒక 10,000 మంది కలిస్తే, 1,00,000 మంది కలిస్తే, కోటి మంది కలిస్తే ఖచ్చితంగా సిస్టమ్ చేంజ్ అవుతుందని నా ఆలోచన. సో వాటి గురించి జస్ట్ బ్రీఫ్గా నేను ఈ వీడియోలో చెప్పాను. సో క్లియర్గా ప్రతి టాపిక్ గురించి డీటెయిల్ వీడియోలు చేస్తాను. సో ఫైనల్లీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క మొబైల్లో ఉండే వాట్సాప్ గ్రూపుల్లో అయినా షేర్ చేసి సిస్టమ్ చేంజ్ కావాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయండి. Thank you.